Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం ఒక అద్భుతమైన రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను. ఇదైతే అండి అందరికీ చాలా యూస్ఫుల్ అని అనుకుంటున్నానండి. సో ఈరోజు మనం రీయూజబుల్ ఐడియా కేక్ బేస్ ఉంటుంది కదండి, ఆ కేక్ బేస్ విత్ ఈ బ్రోకెన్ డ్రయర్ హ్యాంగర్ని యూజ్ చేసి మనం తయారు చేయబోతున్నామండి. సో మరి clothe hanger మన ఇంట్లో కూడా ఉంటాయి కదండి, ఇవి విరిగిపోతూ ఉంటాయి, మళ్ళీ కొత్తవి కొంటూ ఉంటాం. మరి కొత్తవి కొనకుండా పాత దాంతోనే మనము కొత్త హ్యాంగర్ని ఏ విధంగా తయారు చేద్దాం అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మరి మీ అందరికీ యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందైతే అండి మనం విరిగిపోయిన ఈ డ్రయర్ హ్యాంగర్ని తీసుకుందాము. దీనికి ఉన్న ఈ క్లిప్స్ అన్నీ తీసి పక్కన పెడదాం. సో మరి సెంటర్లో ఉన్నదైతే అండి జనరల్గా విరిగిపోతూ ఉంటాయి, కొన్ని క్లిప్స్ కూడా విరిగిపోతుంటాయండి, కానీ మొత్తం అయితే విరిగిపోవు కదండి. సో మరి బాగున్నవి మంచిగా ఉన్న క్లిప్స్ని ఈ విధంగా పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు అయితే అండి మనం ముందుగా ఏం చేద్దామంటే, మనం కేక్ అవి తెచ్చుకుంటూ ఉంటాం కదండి, కేక్ అయిపోయాక ఇటువంటి బేస్ అనేది మనము పడేయకుండా రీయూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ కేక్ బేస్ అనేది చాలా హార్డ్గా ఉంటుందండి. ఫస్ట్ అయితే కేక్ బేస్ తీసుకొని నేను ఈ విధంగా 8 లైన్స్ అనేది డ్రా చేశానండి. అంటే ఈ సర్కిల్ని నేను 8 పార్ట్స్గా డివైడ్ చేశాను. ఈ విధంగా 8 పార్ట్స్గా డివైడ్ చేశాక నేను ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది ఎడ్జ్లో వదిలేసి ఈ విధంగా డాట్స్ అనేవి మార్క్ చేసుకుంటున్నాను. ఎండులో అండి, అంటే సర్కిల్ ఎండ్ ఉంటుంది కదా, సర్కిల్ ఎండ్ హాఫ్ ఇంచ్ వదులుకొని మనము ఈ డాట్స్ అనేవి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను 8 మార్కింగ్స్ అయితే చేశానండి. సో ప్రజెంట్ అయితే అండి నేను 8 క్లిప్ హ్యాంగర్ని అయితే తయారు చేయాలనుకుంటున్నాను, అందుకే నేను 8 మాత్రమే మార్క్ చేశాను. ఇప్పుడు ఒక్కొక్క మార్కింగ్ మీద మనం హోల్ అనేది వేసుకోవాలండి. నేనైతే అండి ఇక్కడ లావు నీడిల్ ఉంటుంది కదా, దాంతో వేస్తున్నాను. మన ఇంట్లో దబ్బలం ఉంటుంది కదండి, దాంతో కూడా వేయచ్చు మనము. ఈ బ్యాగ్స్ అవి కుడుతూ ఉంటాం కదండి, ఆ నీడిల్ని దబ్బలం అంటాము, దాంతో కూడా మనం కుట్టచ్చండి. సో దాన్ని కూడా తీసుకొని మనము ఈ విధంగా ఇక్కడ గుచ్చొచ్చండి. అప్పుడు మనకి హోల్ అనేది పడిపోతుంది. తర్వాత కొంచెం ఆ హోల్ని సరిగ్గా రౌండ్ రావడం కోసం ఈ విధంగా చేసుకున్నామంటే మనకి హోల్ అనేది బాగా ఇక్కడ వచ్చేస్తుంది. సో ఈ విధంగా అండి మనము 8 హోల్స్ అనేవి పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే నేను 8 హోల్స్ అనేవి పెట్టి మీకు చూపించాను. సో మీ దగ్గర ఈ హ్యాంగర్ ఉన్న క్లిప్స్ ఎక్కువ ఉన్నాయంటే మీరు ఎక్కువ హోల్స్ కూడా పెట్టుకొని మీరు తయారు చేసుకోవచ్చు అండి. ప్రజెంట్ అయితే నేను 8 అయితే పెట్టాను. ఇప్పుడు మనం సెంటర్లో ఇంకొక 4 మార్కింగ్స్ అనేవి చేసుకోవాలండి. సెంటర్ నుంచి 6 సెంటీమీటర్స్తో నేను మళ్ళీ 4 మార్కింగ్స్ అనేవి చేసుకుంటున్నానండి. అర్థమైంది కదా మీకు? మామూలుగా అయితే 8 పైన పెట్టా కదా, ఇప్పుడు నేను ఆల్టర్నేటివ్గా 4 మార్కింగ్స్ అనేవి చేసుకున్నాను. ఈ 4 మార్కింగ్స్ కూడా నేను అదే ప్రకారంగా హోల్ అనేది వేసుకుంటున్నాను. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో చాలా సులువుగా అయితే ఉందండి ఈ రీయూజబుల్ ఐడియా, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మరి ఇప్పుడైతే అండి నేను ఇక్కడ ఒక రోప్ అనేది తీసుకున్నాను. సో మన దగ్గర ఇటువంటి థ్రెడ్స్ అనేవి ఉంటాయి కదండి, ఇవి నార్మల్ థ్రెడ్ కాదండి, నైలాన్తో తయారైనవి ఉంటాయి కదా మనకి.
ఈ నైట్ ప్యాంట్స్ కూడా పిల్లలకైతే వస్తూ ఉంటాయి. ఈ లోపల మనము టైఅప్ చేసుకునేదానికి ప్యాంట్స్కి కూడా ఇటువంటి థ్రెడ్స్ ఇస్తారండి. లేకుంటే మనము షాప్లో కూడా దొరుకుతాయండి మనకి. సో ఈ నైలాన్ రోప్స్ నేను తీసుకున్నాను. దీన్ని 4 ముక్కలుగా ఈక్వల్గా నేను కట్ చేసుకున్నానండి. సో ఈ థ్రెడ్ అయితే అండి కొంచెం స్ట్రెచ్ అవుతున్నట్టు కూడా మనకి అనిపిస్తుంది. ఈవెన్ మీరు కాటన్ థ్రెడ్ కూడా తీసుకోవచ్చండి, కానీ కొంచెం లావు తీసుకున్నామంటే బాగుంటుంది. సో మీకు ఇంట్లో ఏది అవైలబిలిటీలో ఉందో ఆ థ్రెడ్ మీరు తీసుకోవచ్చండి. మీ దగ్గర అది కూడా లేకపోతే జూట్ ఉంటుంది కదండి, పురుకోస్ అంటాం కదా మనం, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా సెంటర్లో ఉన్న 4 హోల్స్కి మనము ఈ రోప్ అనేది లోపలికి దూర్చేసి మనము అక్కడ ఒక బీడ్ పెట్టుకొని నాట్ అనేది వేసుకోవాలి. సో ఇదే ప్రకారంగా మిగతావి కూడా నేను లోపలికి ఇన్సర్ట్ చేస్తున్నానండి. సో 4 ఇన్సర్ట్ చేసి మనము 4 బీడ్స్ పెట్టి నాట్ అనేది వేసుకున్నామంటే ఈ నాట్ అనేది ఊడిపోకుండా కూడా ఉంటుంది, స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఇది కింద వైపు మనము ఈ ముడి అనేది వేసుకోవాలండి. పైన వైపు మనకి ఈ విధంగా హ్యాంగ్ అవ్వాలి థ్రెడ్స్. సో అర్థమైంది కదండి. ఇప్పుడు మనము ఈ థ్రెడ్స్ అన్నీ హ్యాంగ్ చేసుకునేదానికి ఈ పాత విరిగిపోయిన హ్యాంగర్లో ఉంచి ఈ హుక్ అనేది కూడా నేను తీసుకుంటున్నానండి. ఈ హుక్లో కూడా ఆల్రెడీ హోల్స్ ఉంటాయండి. సో మనము ఈ హుక్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా మనము ఇన్సర్ట్ చేసిన ఈ థ్రెడ్స్ని ఒక్కొక్కటి ఈ హుక్ లోపలికి పెట్టేసి మనము నాట్ వేసామంటే ఊడు రాకుండా ఉంటుంది. ఇక్కడ మనకి బీడ్ అనేది అవసరం లేదండి, ఎందుకంటే ఈ హుక్లో ఉండేది చిన్న హోల్ కాబట్టి ఈ విధంగా నాట్ వేస్తే సరిపోతుందండి. నేను 4 ఇన్సర్ట్ చేసి నాట్ అనేది వేసేసాను. సో మరి నేనైతే అండి మీ అందరికీ చాలా రీయూజబుల్ ఐడియాస్ అనేవి చెప్తున్నాను. మీరు కానీ ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా ఇక నేను పెట్టే వీడియోస్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనేది కూడా క్లిక్ చేసుకున్నారంటే నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ లాగా వస్తాయి. ఇక చూస్తున్నారు కదండి, మనకి హ్యాంగర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే క్లిప్స్ అనేవి పెట్టేద్దాం. ఆల్రెడీ మనకి క్లిప్స్కి ఇటువంటి హుక్ లాగా ఉంది కదండి, ఆ హుక్ని మనము ఒక్కొక్క హోల్లో ఈ విధంగా పెట్టుకొని ఇన్సర్ట్ చేసుకున్నామంటే ఇవి కూడా హ్యాంగ్ అయిపోతాయి. అందుకే అండి మనము ఆల్రెడీ ఉన్న ఈ క్లిప్కున్న హుక్తో పాటు మనము తీసుకొని మనము రీయూజ్ చేసుకుంటున్నామండి. చాలా సులువుగా ఉంది కదా. మనం ఒకటే ఒకటి ఇక్కడ చేసాము, పాత దాంట్లో ఉన్న తీసిన క్లిప్స్ అన్నీ తీసుకున్నాము. మనం బేస్ ఒకటే అండి ఇప్పుడు ఎక్స్ట్రాగా తయారు చేసాం కదా, మిగతావన్నీ పాతవి యూజ్ చేసాం కదండి. మరి ఈ రీయూజబుల్ ఐడియా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మనం కొత్తవి కానీ ఇటువంటి క్లాత్ డ్రయర్ హ్యాంగర్స్ కొనాలంటే మినిమం అయితే అండి 250 నుంచి 350 వరకు ఉంటుందండి. మరి ఈ ఖర్చు కూడా లేకుండా మనం సులువుగా ఇంట్లోనే ఇటువంటి రీయూజబుల్ ఐడియాస్ని యూజ్ చేసి మనము చాలా చక్కగా ఇటువంటివన్నీ తయారు చేసుకోవచ్చండి. సో మరి ఇప్పుడు మీకు చిన్న చిన్న cloth అసెసరీస్ ఇక్కడ తగిలించి చూపిస్తానండి. మన దగ్గర ఉన్న సాక్సులు కానీ, ప్యాంటీస్ కానీ, హ్యాండ్ కర్చీఫ్స్ కానీ, చిన్న హ్యాండ్ టవల్స్ ఇవన్నీ మనము ఇటువంటి హ్యాంగర్కి తగిలించుకొని మనము హ్యాంగ్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇవైతే ఇంట్లో కూడా మనము హ్యాంగ్ చేసుకుంటాము. సో మరి మీకు ఒక డౌట్ రావచ్చండి, ఇవన్నీ తగిలించాక వెయిట్కి ఈ బేస్ అనేది విరిగిపోతుందేమని. విరిగైతే పోదండి, ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి వాషింగ్ మిషన్లో ఇవి డ్రై అయ్యి ఉంటాయి కాబట్టి కొంచెమే వెయిట్ ఉంటాయండి. అందులోనూ ఈ కేక్ బేస్ అనేది చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుందండి. ఈ కార్డ్బోర్డు చాలా రోజులైతే మీకు వస్తుంది కాబట్టి మీరు ట్రై చేసి చూడొచ్చండి. ఈ ఐడియా అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ ఐడియా కానీ మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.